దేవునికి మహిమ కలుగును గాక. మా పేరు కరుణ్ ప్రసాద్ అండి. మాది గుడ్లవల్లేరు. ఎన్కౌంటర్ విత్ గాడ్ అనేటువంటి ఈ యొక్క దైవ సేవకుల యొక్క కూడికు రావటం జరిగింది. అలాగే దైవ సేవకుల ద్వారా బలిపీఠాలు ఏంటో దైవ సేవకులు మాకు చక్కగా వినిపించటం జరిగింది. దేవునికి మహిమ కలుగును గాక. అదేవిధంగా దేవుని యొక్క ఆత్మీయతలో ఎలా వెళ్ళాలి, దేవుని యొక్క స్వరాన్ని ఎలా వినాలి అనేటువంటి వాటిని గురించి దైవ సేవకులు వివరించడం జరిగింది. అదేవిధంగా దేవుని ఎరుగుటాన్ని కూడా ఒక అంశాన్ని దేవుడు చివరి రోజున మాట్లాడటం జరిగింది. కనుక ఈ యొక్క పరిచర్య మరింతగా మా యొక్క ఆత్మీయ జీవితాలకు దేవుడు సహాయం చేస్తాడని మేము పరిపూర్ణ నమ్ముతున్నాం. దేవుడు తన మాటలను తన సేవకుని ద్వారా వినిపించి బలంగా తన మమ్మలను సంధించిన విధానాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కనుక ఈ యొక్క పరిచర్య ఇంకనూ అభివృద్ధి చెందాలని, ఈ పరిచర్య ద్వారా అనేకమైన దైవ సేవకులు దేవుని యొక్క రాజ్యమును బలంగా కట్టుట కొరకు ఈ యొక్క దైవ సేవకుల సదస్సు మరింతగా బలంగా ఉపయోగపడుతుంది అనేటువంటి నిరీక్షణతో నేను మరింతగా ప్రార్థన చేస్తున్నాను. అట్టి కృప ఈ యొక్క దైవ సేవకుల కూడికి వచ్చిన ప్రతి ఒక్కరికి దేవుడు దయచేయును గాక. ఆమేన్.